సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
ఆ, దేశంలో ఇప్పుడు హాట్ న్యూస్ ఏంటంటే ఈసీ అండ్ బీజేపీ కుమ్మక్ అయిపోయింది, దొంగ ఓట్లతో నరేంద్ర మోడీ గారు మూడు సార్లు ప్రధాని అయ్యారు అని చెప్పి రాహుల్ గాంధీ గారు ముఖ్యంగా ఆ, పార్లమెంట్లో కానీ బయట కానీ విత్ ప్రూఫ్తో బయట పెట్టాను అని అంటున్నారు.
హ్మ్. హ్మ్.
మొన్న ప్రెస్ మీట్ కూడా పెట్టారు, ఆ, మంచిగా వివరించి చెప్పాను అంటున్నాడు.
హ్మ్. హ్మ్.
మీ ఒపీనియన్ ఏంటి?
అ
నిజంగానే కుమ్మక్ అయిందా ఈసీ బీజేపీ?
అవన్నీ డ్రామాలండి. ఈ రాహుల్ గాంధీకి ఇంకేం లేదు, దేశాన్ని దరిద్రం పట్టించాలా ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, దేశాన్ని పట్టిన దరిద్రం అని చెప్పి మన వాళ్ళు అందరూ అనుకుంటూ ఉంటారు. కాబట్టి ఆయన ఏదో రకంగా దేశాన్ని మళ్ళీ వెనక్కి లాగేయాలి, మన దేశాన్ని సర్వనాశనం చేసేయాలి, ఏదో ఒక అపోహ బీజేపీ పార్టీపై వేసేయాలి అపవాదు అనే ఆలోచనలో ఉన్నటువంటి రాహుల్ గాంధీ ఎన్నైనా మాట్లాడతాడు. ఏమండి, ఇప్పుడు ఈసీ కుమ్మక్కయింది, మన ఈవీఎంలు ట్యాంపరింగ్ అయ్యింది అని వీళ్ళు చాలా గొడవ చేస్తున్నారు కదా. మరి బీజేపీకి రెండు వందల నలభై సీట్లు ఎందుకు వస్తాయి? నాలుగు వందల సీట్లు రావాలి కదా. ఈ సన్నాసి మొఖాలు కాకపోతే వీళ్ళు మాట్లాడేవాళ్ళు నిజంగా రెండు వందల నలభై సీట్లు ఎంత అంత తక్కువ సీట్లు ఎందుకు వస్తాయండి?
అన్ని స్థానాల్లో రిగ్గింగ్ ఈ అవి- ఈ విధంగా చేయట్లేదు. కొన్ని స్థానాలు కొన్ని స్థానాలకే చేస్తున్నారు. దొంగ ఓట్లు ఉన్నాయి, డబల్ ఉండడం, ఇంటి పేరు లేకపోవడం, హౌస్ నెంబర్ జీరో ఉండడం, ఉన్న వాళ్ళకి నాలుగు నాలుగు ఉండడం, ఒకే ఇంట్లో యాభై నలభై ఓట్లు ఉండడం, ఇ- ఇది విత్ ప్రూఫ్తో చూపించాడు కదా.
అలాంటి అలా అలాంటి ఆధారాలు ఉంటే ఈసీ సబ్మిట్ చేయమని చెప్పింది.
ఉమ్,
ఏదో డాంబికాల పడకం మాయ మాటలు మాట్లాడడం కాదు.
ఉమ్,
ఏ దేశాన్ని విచ్ఛిన్న విచ్ఛిన్నకర శక్తి ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ, దేశం పటిష్టంగా ఉండాలంటే బీజేపీ పార్టీ, అంతే తప్ప వీళ్ళు ఇష్టానుసారం ఈసీ మేనేజ్మెంట్ చేసేలాగుంటే, ఈసీని మన ట్యాంప్ మన ఈవీఎంలో ట్యాంపరింగ్ చేసేలా ఉంటే బీజేపీకి అంత అన్ని తక్కువ తక్కువ సీట్లు ఎందుకు వస్తాయి?
ఉమ్, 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 ఉమ్,
వీళ్ళు సమానంగా ఎలా రాగలుగుతారు?
ఉమ్,
అంటే ఎక్కువే చేసుకుంటాం కదా, నాలుగు వందలే చేసుకోవచ్చు కదా, రెండు వందల నలభై ఎందుకు వచ్చినాయి?
ఉమ్. అంటే కొన్ని స్థానాల్లోనే చేస్తున్నారు.
అవన్నీ మాయ మాటలు అబ్బా, వాళ్ళకి ఏం తెలియని మాటలు, తెలుగు తక్కువ మాటలు.
ఉమ్,
వాళ్ళు గెలిస్తే మాత్రం ఈవీఎంలో ట్యాంపరింగ్ అవనట్టు, వాళ్ళకి ఎక్కువ సీట్లు వస్తే వీళ్ళకి
ఉమ్, ఉమ్. అంటే మెజారిటీ పీపుల్ దేశంలో ఈవీఎం మిషన్లు వద్దు, పేపర్ బ్యాలెట్లతోనే ఎన్నికలు జరపాలని అన్ని పార్టీలు చెప్తున్నా కూడా బీజేపీ ప్రభుత్వం ఈ ఈవీఎం మిషన్లనే ఎన్నుకోవడానికి ముఖ్య కారణం ఏమై ఉంటుంది అంటారు?
సౌలభ్యం, సౌలభ్యం కోసమే.
ఉమ్,
తక్కువ టైంలో అయిపోతాయి, నాలుగు మూడు రోజులు పెట్టాల్సి వస్తుంది వరుసగా ఎలక్షన్.
ఉమ్, ఉమ్,
కాబట్టి సౌలభ్యం కోసం మనం ఎప్పటి నుంచో ఈవీఎంలు వాడుతున్నాం, ఈవీఎంలో వాడుతున్నారు.
ఉమ్,
లేదు ఇలా కాదు బ్యాలెట్నే పెట్టాలంటే మీరు ప్రయత్నం చేయండి, ప్రతిపక్ష పార్టీగా మీరు ప్రయత్నం చేయడం తప్పులేదు, వాళ్ళు ఏమంటారో చూడాలా, అంతే తప్ప నువ్వు ఇష్టం వచ్చినట్టు అబద్ధాలు మాట్లాడి
ఉమ్, ఉమ్. అంటే వేరే కంట్రీలో కూడా ఈవీఎంలు వాడట్లేదు, వేరే కంట్రీలో ఉన్న వాళ్ళు కూడా ఇండియాలో ఈవీఎంలు ఈ ట్యాంపరింగ్ అవుతున్నాయి అని చాలామంది.
అంటే వేరే కంట్రీలో వాడట్లేదని మరి ఎక్కువ కంట్రీలు మరి ఈవీఎంలే కదా వాడుతున్నాయి, మరి దానికేం పరిస్థితి, దానికేం చెప్తావు?
ఉమ్.
ఇప్పుడు
ముఖ్యంగా ఇండియాలో ట్యాంపరింగ్ జరుగుతుందని చెప్పి ఇతర దేశాల నుంచి కూడా జ- అంటున్నారు. ఆ, దానిపైన మీ
ఏ మాయ మాటలండి. ఏదో రకంగా మన దేశం గొప్పగా ఈరోజు పటిష్టంగా చాలా బలంగా ఉన్నటువంటి మన దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి చాలా విచ్ఛిన్నకర శక్తులు మాట్లాడుతున్న మాటలు, దాన్ని నమ్మే ప్రసక్తే లేదు.
ఉమ్,
లేదు మీకు బ్యాలెట్ ద్వారాగా ఎన్నుకోవడమే కావాలనుకుంటే మీరు అప్లై చేసుకోవచ్చు.
ఉమ్,
బ్రహ్మాండంగా బ్యాలెట్ ద్వారాగా కావాలని మీరు అడగొచ్చు, తప్పే ఉంది. మీది కూడా బలమైన మాట పార్టీయే కదా.
ఉమ్,
అంతే తప్ప ఇలాగా గందరగోళాన్ని గురి చేయకూడదు ప్రజల్ని. ఈవీఎంలో ట్యాంపరింగ్ అయినాయని, అయ్యి అయినాయని, ఈ అయినాయని.
ఉమ్,
మరి అలాగైతే మొత్తం మీరు ఎక్కడ వస్తారు అసలు? ప్రప ఎప్పుడన్నా రాగలుగుతారా? ఈవీఎం ఈవీఎం ట్యాంపరింగ్ చేయగలిగితే రాగలుగుతారా?
ఉమ్,
మళ్ళీ ప్రధానమంత్రి నెక్స్ట్ వచ్చేది ప్రధానమంత్రి మా రాహుల్ గాంధీ అని ఎలా చెప్తారు?
ఉమ్,
ఈవీఎంలు ట్యాంపరింగ్ చేస్తున్నారని మీరే అంటారు, నెక్స్ట్ వచ్చేది రాహుల్ గాంధీ అని మీరే అంటారు. పిచ్చోళ్ళ అంటే వినేవాళ్ళు.
ఉమ్,
ట్యాంపరింగ్ చేయగల శక్తి బీజేపీకి ఉంటే మీరు మళ్ళీ ఎందుకు వస్తారు?
ఉమ్,
కొంచెం బుర్ర పెట్టుకుని ఆలోచించాలి ఎవరైనా కానీ.
ఉమ్,
ఖచ్చితంగా దేశం భద్రంగా ఉంది. ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎలాంటి అపోహలకు తావివ్వకుండా అందరూ కలిసి పటిష్టంగా ఉంటే మన దేశ గౌరవం నిలబడుతుంది, మన దేశం భద్రంగా ఉంటుంది.
ఉమ్.